Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. Dhanurmasamu చాలా అందంగా ఉంటుంది. మంచు ఒక పక్కన, పిట్టలు అరుస్తూ ఉంటాయి, గుడి నుంచి వచ్చే పాటలు, గంటల శబ్దాలు ఎంత అందంగా ఉంటుందో. అందరూ కూడా బయట Muggulu వేసుకుంటూ ఉంటారు. నా డే కూడా అలాగే స్టార్ట్ అయిందండి. ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. గుడి నుండి గంటల శబ్దాలు వినిపిస్తూ ఉంటే నేనేమో ఇక్కడ ముగ్గు వేసుకుంటూ ఉన్నాను. ఎంత ప్రశాంతంగా, ఎంత హాయిగా అనిపించిందో. తమిళనాడులో ధనుర్మాసంని మార్గాళి అని అంటారు. అంటే మార్గం చూపించేది అని అర్థము. మనం కార్తీక మాసంలో తెల్లవారుజామున లేచి ఎట్లా అయితే తులసమ్మ దగ్గర దీపాలు పెడతామో, ఇక్కడ వాళ్ళు ముగ్గు వేసుకొని ముగ్గులో దీపాలు పెట్టుకుంటారు, గమ్ గుమ్మం దగ్గర పెట్టుకుంటారు, లేదంటే ఇంట్లో గడప దగ్గరైనా పెట్టుకుంటారు. చలికాలంలో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తాయి, కామన్ కోల్డ్స్, కాఫ్ ఇవన్నీ ఉంటాయి కదా. నువ్వుల నూనెతో దీపం పెట్టడం వలన చాలా ప్రాబ్లమ్స్ సబ్సైడ్ చేయొచ్చు అని చెప్పి ఇలా దీపాలు పెడుతూ ఉంటారు. సేమ్ మనం కార్తీక మాసంలో ఎట్లా అయితే అనుకుంటామో ఇక్కడ ధనుర్మాసంలో అలా పెడుతూ ఉంటారు. స్పిరిచువల్గా చూసుకుంటే గోదాదేవి పెరుమాళ్ళని ఎట్లా అయితే ఆరాధించిందో సేమ్ అట్లాగే ఇప్పుడు మనము విష్ణుమూర్తికి పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంటాము. ఇవాళ నా వ్లాగ్లో షేర్ చేసినట్టుగా at least by quarter to six నిద్ర లేచి కొంచెంసేపు బయటకు వచ్చి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. అసలు అంత స్ట్రెస్ పోయి చాలా హాయిగా ఒక కొత్త ఫీల్ అనేది వస్తుందన్నమాట. మీరుండే రీజన్ని బట్టి వింటర్స్లో ఎవ్రీ సింగిల్ డే ఎర్లీగా నిద్ర లేవడం అనేది పాసిబుల్ కాకపోవచ్చు. కానీ కుదిరినప్పుడైనా సరే at least by quarter to six నిద్ర లేస్తే కొంచెం ఆ బయట ఆ వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్దామండి. ఇవాళ నేను బచ్చల కూర పప్పు అండ్ tomato pachadi చేస్తున్నాను. Tomato pachadi కోసమని కొంచెం ఆయిల్లో పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఫ్రై చేయాలి. కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసుకొని బాగా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత రెండు లేదా వెల్లుల్లిపాయ గర్భాలు, కొద్దిగా ఉప్పు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా మెత్తగా అయినా గ్రైండ్ చేయొచ్చు. తాలింపు కోసమని ఆవాలు, మినపప్పు, మెంతిపిండి యాడ్ చేయాలి. నేను ఎండుమిరపకాయలు మర్చిపోయాను, కరివేపాకు వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. తాలింపులో tomato pachadi యాడ్ చేసి బాగా కలిపేసి ఆ తర్వాత కొత్తిమీరతోటి గార్నిష్ చేయటమే. కొత్తిమీర స్కిప్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది.
బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి Apple cinnamon oats ప్రిపేర్ చేస్తున్నాను. ఇది టైం ఉన్నప్పుడే చేస్తూ ఉంటాను. అంటే అట్లీస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్స్ట్రా ఉన్నా సరే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. యాపిల్స్ కట్ చేయటము, పీల్ చేయటము, తర్వాత ఫ్రై చేయటం, వీటన్నిటికీ కూడా కొంచెం టైం అనేది పడుతుంది. యాపిల్స్ ఫ్రై చేయడానికని ఒక రెండు మూడు స్మాల్ క్యూబ్స్ ఆఫ్ బటర్ తీసుకుంటున్నాను. మెల్టెడ్ బటర్లో పీల్ చేసి కట్ చేసిన యాపిల్స్ని యాడ్ చేసి కొద్దిగా బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. షుగర్ బటర్ రెండు కలిపి ఫ్రై అయితే క్యారమలైజ్ అవుతుంది. ఒక మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఓట్స్కి. యాపిల్లో ఉన్న జ్యూసెస్ అన్నీ కూడా బయటకు వస్తాయి కదా, చాలా టేస్టీగా ఒక సాటిస్ఫైయింగ్ మీల్ తిన్నట్టు అనిపిస్తుంది అనమాట Apple cinnamon oats. That వింటర్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు డైట్ రెసిపీ లాగా ఫాలో అవ్వాలి అనుకుంటే బటర్ అండ్ షుగర్ని స్కిప్ చేసేయచ్చు. డైరెక్ట్గా యాపిల్స్, ఓట్స్ అండ్ కొద్దిగా సిన్నమన్ ఇవి వాటర్లో కానీ మిల్క్లో కానీ కలుపుకొని కుక్ చేసేయండి. ఒకవేళ మిల్క్ కూడా యాడ్ చేయటం ఇష్టం లేదు, యాపిల్స్ కుక్ చేయటం ఇష్టం లేదు అని అన్నప్పుడు ప్లెయిన్ ఓట్స్ కుక్ చేసుకొని అందులో కొద్దిగా సిన్నమన్ పౌడర్ యాడ్ చేసి యాపిల్స్తో వేరే రకరకాల ఫ్రూట్స్ తోటి టాప్ చేసుకోవచ్చు. ఈవెన్ నట్స్ కూడా స్ప్రింకిల్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చియా సీడ్స్ యాడ్ చేయాలి అని అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే చియా సీడ్స్ వాటర్ని బాగా పీల్ చేసుకుంటుంది కదా. సో ఆ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయాలి. లేదంటే అది కొంచెం చల్లారిన కుక్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి తిందామని అన్నా బాగా దగ్గర పడి గట్టిపడిపోతుంది. యాక్చువల్లీ ఈ ఓట్సే మనం కొద్దిగా చల్లారితే ముద్దలాగా అయిపోతుంది అనమాట. వాటర్ అనేది కొద్దిగా చూసి అడ్జస్ట్ చేసుకుంటే బెటర్. మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన వ్యూవర్ ఒకరు అడుగుతున్నారండి, బ్రౌన్ షుగర్ క్వాలిటీ ఎలా తెలుసుకోవచ్చు అని. నేను వాడేది ట్వంటీ ఫోర్ మంత్ర ఆర్గానిక్ కానీ ప్రో నేచర్ కానీ తీసుకుంటా. అప్పుడప్పుడు ఆర్గానిక్ తత్వాలు కూడా కొంటూ ఉంటాను. ఈ బ్రాండ్స్ వచ్చేసరికి కొంచెం ట్రస్ట్ వర్తీయే కాబట్టి మంచివే ఇస్తారు అని అనుకుంటున్నా. నేనైతే ప్రత్యేకంగా టెస్ట్ లాగా ఏది చేయలేదు. సో కొంచెం జెన్యున్గా ఉంది అని చెప్పి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ లేకపోతే తెలిసిన వాళ్ళు రిఫర్ చేస్తే మాత్రం అవి తీసుకోవడమే బెస్ట్ అని అనిపిస్తుంది. యాపిల్స్ యాడ్ చేసిన తర్వాత ఫస్ట్ నేను యాడ్ చేసింది రోల్డ్ ఓట్స్ అండ్ కొంచెం మిల్క్ కూడా యాడ్ చేశాను. ఈ రెండు మూత పెట్టి కుక్ చేశాను. రోల్డ్ ఓట్స్ కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత ఇన్స్టెంట్ ఓట్స్ యాడ్ చేశాను. రెండు ఎందుకు యాడ్ చేయాల్సి వచ్చింది అంటే రోల్డ్ ఓట్స్ ఎక్కువ లేవు నా దగ్గర, అంటే లైక్ క్వాంటిటీ కొంచెమే ఉండటం వలన ఇన్స్టెంట్ ఓట్స్ కూడా కలపాల్సి వచ్చింది. ఇన్స్టెంట్ ఓట్స్ నేను లాస్ట్లో ఎందుకు యాడ్ చేశానంటే అవి చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి, త్వరగా ముషి అయిపోతాయి. రోల్డ్ ఓట్స్ గట్టిగానే ఉంటాయి, అందుకని చెప్పి లాస్ట్లో యాడ్ చేశాను. ఆ పించ్ ఆఫ్ సాల్ట్, కొద్దిగా క్రష్డ్ వాల్నట్స్ యాడ్ చేసుకుంటే ఓట్ మీల్కి చాలా టేస్ట్ వస్తుంది. కన్సిస్టెన్సీ వచ్చి గట్టిగా చేసుకోవచ్చు, సాఫ్ట్గా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఇదే మిగిలిందనుకోండి, సాయంత్రానికి కానీ మధ్యాహ్నానికి కానీ గట్టిపడిపోతుంది కదా, కొంచెం వీట్ ఫ్లార్ యాడ్ చేసుకొని లేదా ఓట్స్ ఫ్లార్ యాడ్ చేసుకొని వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ యాడ్ చేసి ఓట్స్ ప్యాన్ కేక్ చేసేసుకోవచ్చు అనమాట.
సిద్ధు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే నేనేమో లంచ్ ప్యాక్ చేస్తాను. పప్పు చేయడం అయిపోయిందండి. పచ్చడి మాత్రం నేను సిద్ధు వెళ్ళాక చేశాను, ఎందుకంటే తను లంచ్ బాక్స్లో పచ్చడి తింటలేదు, గట్టి పడిపోతుందంట. ఈవెన్ నేను హాట్ ప్యాక్లో పెట్టినా సరే అది కొంచెం గట్టిగా ఉంటుంది, నాకు తినబుద్ధి కావట్లేదు అని అంటాడు. కానీ రోటి పచ్చళ్ళు చాలా ఇష్టం అనమాట సిద్ధుకి. సో నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత తనకి ఒక ఆమ్లెట్ రోటి పచ్చడి పెడితే అసలు ఇంకా మెదలకుండా తినేస్తాడు. నన్ను అస్సలు విసిగిచ్చాడు కూడా, ఇదొద్దు అదొద్దు అని చెప్పి. రోటి పచ్చళ్ళు పిల్లలు యాక్చువల్లీ ఇష్టంగానే తింటారు కదా. ఇవాళ తనకి కుకుంబర్స్, కొంచెం అప్పడాలు, పప్పన్నము అండ్ బటర్ మిల్క్ ఇవన్నీ కూడా లంచ్కి ప్యాక్ చేశాను. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత కాఫీ డికాషన్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ పెట్టేసి పచ్చడి తాలింపు కూడా వేస్తాను. ఇవాళ క్లీనింగ్ డే లాగా పెట్టుకుందాం అని అనుకున్నాను. స్టవ్ క్లీన్ చేసి చాలా రోజులైంది. పాలు పొంగినా పప్పు పొంగినా సరే ఈ స్క్రూస్ దగ్గర అంటుకుపోతూ ఉంటుంది. అంటే ఒక పక్కన మనం స్టవ్ అదంతా కూడా యూజ్ చేస్తూ ఉంటాను కదా, వేడికి అంటుకుపోతూ ఉంటుంది. స్టీల్ బ్రజిల్స్ బ్రష్ తోటి ఇలా స్క్రబ్ చేసేస్తూ ఉంటాను. దీంతో ఒక ప్రాబ్లం ఏంటంటే ఆ బ్రజిల్స్ అన్నీ కూడా దాని మీద పడుతూ ఉంటాయి. నెక్స్ట్ మనం స్క్రబ్ ప్యాడ్ తోటి క్లీన్ చేసినప్పుడు అందులోకి వెళ్ళిపోయి మళ్ళీ మన చేతికే గుచ్చుకుంటూ ఉంటాయి. అదే అవాయిడ్ చేయడానికని ఒక టిష్యూ తోటి తుడిచేసేయాలి. ఆ తర్వాత స్క్రబ్ ప్యాడ్ తోటి తుడవచ్చు. ఇవాళ నా దగ్గర టిష్యూ లేదండి, అంటే రోల్ అయిపోయింది. సో అందుకని దీంతోనే జాగ్రత్తగా ఒకవైపే తుడిచేసి ఇంకా మళ్ళీ కొంచెం చేతితోటి లాగేశాను. యాక్టివ్ వేర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక మంచి ఎనర్జెటిక్ ఫీలింగ్ వచ్చేస్తుంది. వాకింగ్కి వెళ్తున్నాను. త్రీ ఫోర్ డేస్ నుంచి బయట వాక్ చేస్తున్నా అని చెప్తున్నా కదా, క్లైమేట్ అయితే సూపర్గా ఉంది, మంచి బ్రీజ్ వస్తుంది, కొంచెం ఎండగా కూడా ఉంది. అక్కడక్కడ పక్షులు ఏవో కనిపిస్తుంటే షూట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడేనండి ఇంతకుముందు నేను బోగన్ విల్లాస్ తెచ్చుకునేదాన్ని. ప్రస్తుతం అయితే అసలు ఒక్క పువ్వు కూడా లేదు. వాటి కోసం నేను యాక్చువల్లీ వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు వస్తాయా అని. ఇదేమో మా స్థలము. నేనేవో వేసుకోక వేసుకోక ఒక నాలుగు మొక్కలు వేసుకుంటే ఎవరో ఇల్లు కట్టుకుంటుంటే వచ్చి వాళ్ళు అంటే లైక్ ఫౌండేషన్కి మట్టి కావాలి కదా, ఆ మట్టి అంతా తీసుకొచ్చి మా స్థలంలో వేశారు. మరి ఎవరు చెప్పారో ఇక్కడ ఖాళీగా ఉంది స్థలం వేసుకోవచ్చు అని, I don't know. మాకు చెప్పకుండా వేసేసారు. అయితే నా కొన్ని మొక్కల మీద కూడా పడ్డాయి. ఇంకా ఆల్మోస్ట్ నేను ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఇటువైపు రాలేదు, ఎందుకంటే బురదగా ఉంది, వర్షాలు కూడా పడుతున్నాయి కదా. సో ఫైనల్గా అయితే అలా అయిపోయిందనమాట మా ప్లేస్ అంతా. ఇంకా ఇటువైపు మట్టి వేయలేదు కాబట్టి ఈ కొన్ని మొక్కలైనా ఉన్నాయి. జామ చెట్టు పెరుగుతుంది, గన్నేరు మొక్క బాగా సస్టైన్ అయింది. అండ్ పింక్ బోగన్ విల్లా అనుకుంటా, అది కూడా బాగా పెరుగుతుంది. వైట్ బోగన్ విల్లా నాకు తెలిసిపోయింది, నందివర్ధనం కూడా పోయింది. యాక్చువల్లీ నేను ఇంకా వాళ్ళని పిలిచి మట్టదంతా కూడా నేను తీపిచ్చేసాను. లేదు ఇట్లా మేము మొక్కలు పెట్టుకున్నాము, ఉంచడానికి వీల్లేదని తీపిచ్చేసరికి ఇంకా ఒక టూ త్రీ డేస్ టైం తీసుకొని తీసేశారు. ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఓట్ మీల్ కొద్దిగా రీహీట్ చేశాను అవెన్లో. పైన కొద్దిగా roasted melon seeds and pumpkin seeds add చేశాను. వాకింగ్ నుంచి రాగానే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఆకలిగా అనిపిస్తుంది, ఎందుకంటే ముందు రోజు డిన్నర్ కొంచెం ఎర్లీగా తినేస్తా కదా, బై సెవెన్ థర్టీ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో మరీ గ్యాప్ అయితే నేను మెయింటైన్ చేయలేను. అది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కింద వస్తుంది, బట్ ట్వెల్వ్ అవర్స్ మినిమం ఉండొచ్చు అని అంటారు. నాకైతే yeah more than twelve hours సరిపోతుంది కదా. ఆల్మోస్ట్ ఇది నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. లైక్ ఎర్లీ డిన్నర్ కొంచెం నైన్ ఓ క్లాక్ అట్లా, నైన్ థర్టీ అట్లా బ్రేక్ఫాస్ట్ చేయడము అనేది. తర్వాత కొంచెం తిన్నది అరగాలి కదా, అందుకని ఇవన్నీ సర్దేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఒక విషయం చెప్దామని ఇదంతా చెప్తున్నా. ఏంటంటే మనం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. ఎదరు స్నానం చేసేసి తినచ్చు, లేదా తిన్న తర్వాత ఒక half an hour forty minutes gap తీసుకున్న తర్వాత మనం స్నానం చేయాలి. మనం వన్స్ స్నానం చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కొంచెంసేపటి వరకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. దానివలన మన డైజెషన్ అనేది స్లో డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుందంట. సో ప్రాపర్గా ఫుడ్ అయితే డైజెస్ట్ అవ్వదు అని అంటారు. అందుకని తిన్న వెంటనే స్నానం చేయొద్దు అని చెప్తారు.
தடி அத சட்டுன்னு நீ மறைச்சா.
ఎటు ఫ్రెష్ అవ్వడానికి టైం ఉంది కదా అని చెప్పి ఇవన్నీ కూడా లైట్గా డస్టింగ్ చేసేసుకుంటున్నా. డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ప్రస్తుతం లేదు, ఎందుకంటే already last week full clean చేస్తాను కదా లివింగ్ రూమ్ అంతా కూడా. అండ్ మేము ట్రిప్కి వెళ్ళే ముందు ఒకసారి ఇదంతా బూజులు దులిపేసుకొని నీట్గా పెట్టుకుంటే ట్రిప్ నుంచి వచ్చాక పని తక్కువ ఉంటుంది అని కూడా అనుకున్నా. సో ఈ వీక్లో ఒకరోజు చూసుకొని మొత్తం అంతా కూడా బూజులు దులిపేసేయాలి. పెద్ద ఆగం ఉండదు, బట్ అక్కడక్కడ వస్తూ ఉంటాయి కదా, డోర్స్ క్లోజ్లో ఉంటుంది ఎప్పుడు. సో ఏదో ఒకటి పడతా ఉంటుంది అనమాట. లైట్ కలర్వి ఏమన్నా సరే హోమ్ డెకార్కి సంబంధించినవి ఉంటే ఫస్ట్ డ్రై క్లాత్ తోటి తుడిచేసి ఆ తర్వాత వెట్ క్లాత్ తోటి తుడవాలి. డైరెక్ట్గా మనం వెట్ క్లాత్ పెట్టాము అని అంటే మరకలు పడతాయి అండ్ కలర్ కూడా ఫేడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో లైట్ కలర్ థింగ్స్ ఏమన్నా సరే హోమ్ డెకార్కి సంబంధించి ఉంటే చాలా జాగ్రత్తగా డస్టింగ్ చేసుకోవాలి.
కొన్ని మైక్రోఫైబర్ క్లాత్స్ ఉంటాయి. అవి ఎట్లా అంటే మనకి సన్నగా ఈ ఫ్యాబ్రిక్స్ నుంచి వచ్చే బూజ్ లాగా మెటీరియల్ ఉంటుంది కదా, అన్నిటి మీద అలా సర్ఫేస్ మీద పట్టేస్తూ ఉంటుంది. అవన్నీ కూడా క్లీన్ చేయడానికి ఈ టైప్ క్లాత్ చాలా యూజ్ అవుతుంది. ఇది ఏంటంటే కొంచెం ప్లాస్టిక్ లాగా ఉంటుంది, గ్రూవ్స్ లాగా ఉంటాయి. అంటే ఇప్పుడు మన కోంబ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. సో అదంతా కూడా సన్నగా థ్రెడ్స్ లాగా పట్టేసిన బూజు లాంటిదంతా కూడా బయటికి లాగేస్తుంది. సో ఈ క్లాత్ పెట్టుకుంటే బెస్ట్ అనిపిస్తుంది. ఇది నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి నేను సెపరేట్గా ఒక వీడియో చేశాను అండి. అంటే లైక్ ఎట్లా ఫాలో అవ్వాలి, ఎంత జెన్యున్గా ఉండాలి అన్నీ కూడా నేను షేర్ చేశాను. అది నెక్స్ట్ వీక్ పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీక్ ఎందుకంటే హాలిడే సీజన్ కదా, సో హాలిడేస్లో చాలామంది ఇన్స్పైర్ అయ్యి టైం ఉంటుంది, సో ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు కదా, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి నేను నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసుకున్నాను. నెయ్యి కరగబెట్టాను అనమాట, అయిపోయింది. యాక్చువల్లీ మొన్న ప్రిపేర్ చేశాను కదా, నెయ్యి మొత్తం అయిపోయింది. ఇంకా కొంచెం నెయ్యి ఉందండి, ఒక హాఫ్ డబ్బా ఉంది, మళ్ళీ ప్రిపేర్ చేయాలి. మేబీ హాలిడేస్ నుంచి వచ్చిన తర్వాత చేస్తాను. ఈ సాటర్డే వెళ్తున్నాం కదా, చాలా ఎక్సైటెడ్గా అనిపిస్తుంది అనమాట నాకు.
మార్నింగ్ ఒక వీడియో షూట్ చేశాను కదా, అది ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. అమరన్ మూవీ చూస్తూ ఎడిట్ చేస్తున్నాను. బుక్ చదవడానికి ఇంకా నాకు టైం లేదండి, పొద్దునంతా కూడా ఆ వీడియోతోనే సరిపోయింది. మధ్యాహ్నం లంచ్ చేసేసి కొంచెం రిలాక్స్ అవుతున్నా. ఈవినింగ్ సిద్ధు వచ్చే టైంకి ఏదన్నా కొన్ని Muggulu కంప్లీట్ చేద్దాము అని అనిపించింది నాకు. సో ఈ ముగ్గులతోటి స్టార్ట్ చేశాను అనమాట, చిన్నవి మెలికల Muggulu. ఇవాళ ఒక టాపిక్ షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఒక యూట్యూబ్ వీడియోలో విన్నాను, ఒక లాయర్ని ఒక అతను అడిగారంట, పెళ్ళి అనేది నిజంగా అవసరమా లైఫ్లో అని చెప్పి. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ టెన్ పర్సెంట్ ఇలా ఆలోచిస్తారు అని నేను అనుకుంటాను. వాళ్ళ పరిస్థితుల్ని బట్టి లేదా సరౌండింగ్స్లో జరిగేవన్నీ చూసి పెళ్ళంటే ఇష్టం లేకపోవచ్చు, వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. కానీ పెళ్ళి ఎందుకు అవసరం అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. పెళ్లి తర్వాత ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు, నా కోసము, మన కోసము అని చెప్పి ఒక చిన్న వరల్డ్ని క్రియేట్ చేసుకుంటాము. అందులోనే మన హ్యాపీనెస్ లేకపోతే ఏదైనా లోగా ఫీల్ అయినప్పుడు అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం. అలా షేర్ చేసుకోవడానికి ఒక ఫ్యామిలీ అనేది మనకు ఖచ్చితంగా అవసరం అండి. ఇప్పుడు ప్రతిరోజు మనం ఒక మనిషితో ఉంటాము, కానీ కొన్నాళ్ళకి ఏంటంటే పాతబడిపోతాం. ఇప్పుడు మన తల్లిదండ్రులు కూడా అంతే కదండి, చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళతోనే ఉంటూ మనకేంటంటే వాళ్ళు లేకుండా మనం ఉండలేం. కానీ వాళ్ళంటే ఇంట్లో ఉన్నంతసేపు ప్రత్యేకంగా చూడము, కానీ వన్స్ బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళ విలువ తెలుస్తుంది. సేమ్ ఇక్కడ పార్ట్నర్ విషయంలో కూడా అంతేనండి. పెళ్ళైన కొత్తల్లో కొత్త మోజు అని అంటారు కదా, సో దానివల్ల నా అట్రాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఆ కొత్తదనం అనేది ఉంటుంది. కానీ బాండ్ అప్పుడే ఫామ్ అవుతుంది కదా, పోను పోను మనిషి పాతపడిపోయినా సరే ఆ బాండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నెమ్మదిగా ఇలా బాండ్ క్రియేట్ అయ్యే టైంలో పిల్లలు పుడతారు. Say like two years gap తీసుకునో three years gap తీసుకునో పిల్లల్ని కంటారు. అప్పుడు మళ్ళీ ఇంకో కొత్తదనం స్టార్ట్ అవుతుంది. నెమ్మదిగా పిల్లలు పెరిగి పెద్దవుతూ ఉంటారు. వాళ్ళు అచీవ్ చేసిన దానికి మనం చాలా సంతోషపడతాము. అది కూడా ఒక డిఫరెంట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ అండి. ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటాయి, ఒకేసారి ఏది రాదు. ఎందుకంటే సినిమా ఒక రెండు గంటలు చూపిస్తారు కదా, సో అదే మ్యారేజ్ లైఫ్ అనుకొని మన ప్రజెంట్ని పాడు చేసుకుంటూ ఉంటాము. So don't compare our lives with others. Marriage అనేది మాత్రం ఖచ్చితంగా అందరికీ ఇంపార్టెంట్. ఎట్ the end లాస్ట్లో వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్, వీళ్ళిద్దరేనండి ఒకరికొకళ్ళు సేవలు చేసుకునేది. సేవలు చేసుకోవడానికే మ్యారేజ్ అంటే అట్లా కాదు. మధ్యలో చాలా జరుగుతూ ఉంటాయి, బరువులు, బాధ్యతలు, పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయి, గ్రాండ్ చిల్డ్రన్ వస్తారు. ఇంకా తర్వాత మన ఒంట్లో కూడా ఓపిక ఉండదు. అప్పుడు గుర్తొస్తుందండి భార్య గుర్తొస్తుంది, లేకపోతే భార్యకి భర్త గుర్తొస్తారు. ఎవరన్నా పక్కన మాట్లాడటానికి ఉంటే బాగుంటుంది అని అనుకుంటాం. బయట వాళ్ళకి వినే ఓపిక లేదు, మన పిల్లలకి టైం ఉండదు. సో ఎవరుంటారు ఇంకా ఇంట్లో ఫైనల్గా? ఒకళ్ళు లేరు అని అనుకుంటే ఇంకా మనం ఏం చేయలేము. కానీ ఇద్దరు దంపతులు ఇద్దరు ఉన్నప్పుడు ఒకరికొకళ్ళు అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఆ టైంలో అసలు ఇంకా బెస్ట్ మెమరీస్ క్రియేట్ చేసుకోవచ్చు వాళ్ళు. కొంతమంది అనుకోవచ్చండి అందరి లైఫ్స్ నువ్వు చెప్పేలాగా ఉండవు అని. యా, నేను కూడా దానికి ఒప్పుకుంటాను. కానీ కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, ప్రజెంట్ యూత్ ఉన్నారు కదా, వాళ్ళకి కొంచెమైనా మోటివేషన్గా ఉంటుంది అని చెప్పి నేను ఇదంతా కూడా షేర్ చేస్తున్నాను. సో మన రిలేషన్ అనేది బిల్డ్ చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.